India vs Australia మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా 9 వికెట్లు కోల్పోయి 358 పరుగులు చేసింది. అయితే మూడో రోజు నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే వాషింగ్టన్ సుందర్ హాఫ్ సెంచరీతో చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. అయితే ప్రారంభంలో వికెట్లు పడ్డా ఆ తర్వాత చివర్లో నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేసి టీమిండియాకు భారీ స్కోర్ అందించాడు. అలాగే వాషింగ్టన్ సుందర్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అనంతరం నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్, ఇలాంటి బ్యాట్స్మెన్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని పాట్ కమిన్స్ అన్నాడు. నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్ చాలా అద్భుతమని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒకరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని పాట్ కమిన్స్ పేర్కొన్నాడు.